Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. అయితే ఇది నిరుద్యోగులకు శుభవార్త కింద చెప్పుకోవచ్చు. తెలంగాణ ప్రభుత్వం నుంచి మరొక ఉద్యోగ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి విడుదలైన నోటిఫికేషన్ ఇది. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి Telangana State Level Police Recruitment Board ద్వారా మనకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో చూసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ మనకు Telangana State Level Police Recruitment Board, DGP office complex, Lakdikapul, Hyderabad నుంచి విడుదలైన నోటిఫికేషన్. ఈ 2025లో ఇది రెండో నోటిఫికేషన్ కింద చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించి మనకు 27 నవంబర్ 2025 నుంచి 15 డిసెంబర్ 2025 వరకు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ తీసుకుంటారు. ఈ పోస్టులు మనకు Telangana State Forensic Science Laboratory కింద ఉన్న వేకెన్సీలు. వీటి లోపల మనకు scientific officer physics, physical general 2 వేకెన్సీలు ఉన్నాయి. సైంటిఫిక్ ఆఫీసర్ కెమికల్ 3 వేకెన్సీలు, సైంటిఫిక్ ఆఫీసర్ బయాలజీ సిరాలజీ 3 వేకెన్సీలు, సైంటిఫిక్ ఆఫీసర్ కంప్యూటర్స్ 2 వేకెన్సీలు ఉన్నాయి. అదేవిధంగా సైంటిఫిక్ అసిస్టెంట్ ఫిజికల్ జనరల్ 5 వేకెన్సీలు, scientific assistant chemical 10, scientific assistant biology serology 10, scientific assistant computers 7, laboratory technician physical general 2 వేకెన్సీలు, ల్యాబొరేటరీ టెక్నీషియన్ కెమికల్ 6, బయాలజీ సిరాలజీ 4, కంప్యూటర్ 5 వేకెన్సీలు, ల్యాబొరేటరీ అటెండెంట్ 1 వేకెన్సీ. మొత్తం 60 పోస్టులకు గాను మనకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. వాటికి సంబంధించి డీటెయిల్స్ చూసుకోవచ్చు. అయితే మనకు అన్ని పోస్టులు కలిపి దాదాపుగా 60 వేకెన్సీ ఉన్నాయి. ఓపెన్ కేటగిరీలో 28 వేకెన్సీలు ఉన్నాయి. బీసీ కేటగిరీలో మనకు 9, 3, 12 వేకెన్సీలు ఉన్నాయి. 9 వేకెన్సీలు ఉన్నాయి. ఎస్సీలకు 14 వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. ఎస్టీ 2, ఈడబ్ల్యూఎస్ 2, హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 4 వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. అదేవిధంగా మనకు TSPLRB Telangana State Level Police Recruitment Board ద్వారా ఈ భర్తీ అనేది చేస్తున్నారు. దాని ద్వారానే మనకు నోటిఫికేషన్ అనేది వచ్చింది. ఫీజు కనుక చూసుకున్నట్లయితే మనకు సైంటిఫిక్ ఆఫీసర్స్కి 1000 రూపాయల ఫీజు, ఎస్సీ ఎస్టీ అండ్ తెలంగాణ క్యాండిడేట్స్కి, మిగిలిన అందరికి అన్ని రాష్ట్రాల వాళ్ళకైతే 2000 రూపాయలు ఉంది. సైంటిఫిక్ అసిస్టెంట్స్కి 1000 రూపాయలు, 2000, ల్యాబొరేటరీ టెక్నీషియన్కి 600, ల్యాబొరేటరీ అటెండెంట్కి 500, మిగతా రాష్ట్రాల వారికి అయితే SC and ST local candidate to Telangana వాళ్ళకి ఈ ఫీజు. అదేవిధంగా మిగిలిన అన్ని క్యాండిడేట్స్ వాళ్ళకి 2000, 1200 ఇట్లా 1000 రూపాయల ఫీజు అనేది ఉంది. వాటికి సంబంధించి ఆన్లైన్లోనే చెల్లించాల్సి ఉంటుంది. ముందుగా TSLPRBలో రిజిస్ట్రేషన్ చేసుకొని మనం అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. వాటికి సంబంధించి మనకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఎలిజిబిలిటీస్ కనుక చూసుకున్నట్లయితే ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే మనకు 18 నుంచి 34 సంవత్సరాలు జూలై 1, 2025 వరకు. అదేవిధంగా కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. 12,000 ఏదైతే 12 ఇయర్స్ ఏదైతే ఉంటుందో కొత్త నోటిఫికేషన్ ప్రకారం 12 ఇయర్స్ కూడా మనకు ఎక్స్టెన్షన్ ఉంటుంది. కాబట్టి తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళకి ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, పీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్టెన్షన్ ఉంటుంది. ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 10 ఇయర్స్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. సో వీటన్నిటికి సంబంధించి అది క్వాలిఫికేషన్ చూసుకుంటే సైంటిఫిక్ ఆఫీసర్కి ఫిజికల్ అండ్ జనరల్ దానికి సంబంధించి must have pass MSc with physics or forensic science with 65% మార్క్స్తో ఉండాలి. అదేవిధంగా scientific officer chemical MSc with chemistry ఉండాలి, లేదా ఫోరెన్సిక్ సైన్స్ విత్ కెమిస్ట్రీ అనేది ఉండాలి. మినిమం 65% మార్క్స్ ఉండాలి. బయాలజీ are సీరాలజీకి అయితే MSc with biology or genetics or zoology or botany or microbiology or biotechnology or biochemistry or psychology or forensic science with specialization in biology, serology, DNA with minimum 65% marks అనేది ఉండాలి. ఖచ్చితంగా ఫోరెన్సిక్ సైన్స్ రిలేటెడ్ కోర్సెస్ ఇవన్నీ కూడా చేసి ఉండాలి. సైంటిఫిక్ ఆఫీసర్స్ కంప్యూటర్స్ అయితే must have pass MSc with computer science or MTech, ECE, ECE, triple E, cyber security, cyber forensics, CSC, IT or MCA or forensic science computers with minimum 65% marks ఉండాలి. సైంటిఫిక్ అసిస్టెంట్స్కి ఫిజిక్స్ జనరల్ సంబంధించి MSc physics, forensic science with physics ఆ స్పెషలైజ్ సబ్జెక్టుగా 60% మార్క్స్తో ఉండాలి. సైంటిఫిక్ అసిస్టెంట్ కెమికల్ అయితే ఎంఎస్సీ విత్ కెమిస్ట్రీ లేదా ఫోరెన్సిక్ సైన్స్ విత్ కెమిస్ట్రీ అనేది ఉండాలి. అదేవిధంగా సైంటిఫిక్ అసిస్టెంట్ బయాలజీ are సిరాలజీకి సంబంధించి must MSc with biology or zoology or botany or microbiology or biochemistry or biotechnology or genetics, psychology may or forensic science with biology, zoology, serology, DNA, botany, microbiology, biochemistry, biotechnology, psychology as a specialized subject with minimum 60% marks ఇచ్చారు. సో అదేవిధంగా కంప్యూటర్స్ అయితే MSc with computer science or MTech, triple E, ECE, cyber security, cyber forensics, CSC, IT లేదా MCA or forensic science with computers అనేది ఉండాలి. ల్యాబొరేటరీ టెక్నీషియన్ అయితే ఫిజిక్స్కి సంబంధించి ఫిజిక్స్, బీఎస్సీ విత్ ఫిజిక్స్ లేదా బీఎస్సీ ఫోరెన్సిక్ సైన్స్ అనేది ఉండాలి. కెమికల్ అయితే కెమికల్ సంబంధించి BSc with chemistry or BSc forensic science అనేది ఉండాలి. ల్యాబొరేటరీ టెక్నీషియన్కి సంబంధించి BSc with biology or zoology or biochemistry or biotechnology or microbiology or botany or genetics or BSc MLT, BSc forensic science అనేది ఉండాల్సి ఉంటుంది. ల్యాబొరేటరీ టెక్నీషియన్ కంప్యూటర్ అయితే ఖచ్చితంగా బీసీఏ లేదా bachelor degree with computer science ఉండాల్సి ఉంటుంది. ల్యాబొరేటరీ అటెండెంట్ అయితే ఎంపీసీ are BiPC intermediate వాళ్ళు దీనికి ఎలిజిబుల్ కింద ఇచ్చారు. సెలక్షన్ వచ్చేసి మనకు వెయిటేజ్ ఆఫ్ మార్క్స్ ఉంటుంది. దాంతోపాటుగా 70%కి వెయిటేజ్ ఆఫ్ మార్క్స్ ఉంటుంది. మనకు వచ్చిన సర్టిఫికేట్స్ ఆధారంగా వాటికి సంబంధించిన మార్క్స్. అదేవిధంగా రిటన్ ఎగ్జామినేషన్కి 30 మార్క్స్ ఉంటాయి. ఈ 30% వెయిటేజ్ అవి కలిపి మనకు ఎగ్జామ్లో సెలక్షన్ అనేది ఉంటుంది. వాటికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా సో నోటిఫికేషన్ ఈరోజే వచ్చింది. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 15 డిసెంబర్ 2025 ఉంది కాబట్టి ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. 27 నవంబర్ 2025 నుంచి 15 డిసెంబర్ 2025 వరకు ఉంది కాబట్టి ఆ ఎలిజిబిలిటీస్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళు వెంటనే అన్ని డాక్యుమెంట్స్ రెడీ చేసుకొని అప్లికేషన్ అనేది ఆన్లైన్ ద్వారా 27 నవంబర్ 2025 నుంచి చేసుకోవచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలను అందిస్తాను. Thank you for watching. Please subscribe చేయండి. All the best.